హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to the kitchen. ఈరోజు వీడియో వచ్చేసి టేస్టీగా పుడింగ్ చూపించబోతున్నానండి. కేవలం ఒక 10 నిమిషాల్లో చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుందండి. మీకు ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు డెఫినెట్గా ఇలా ట్రై చేయండి. తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది. చూడండి, సాఫ్ట్గా ఎంత బాగా వచ్చిందో. మరి లేట్ చేయకుండా ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో త్వరగా చేసుకునే ఈ పుడింగ్ ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్లో 2 స్పూన్ల చక్కెర తీసుకోండి. ఇందులోనే చక్కెర మెల్ట్ చేయడానికి 1 స్పూన్ వాటర్ వేసుకుని బాగా వేడి చేయండి. మనకు చక్కెర కరిగి బంగారపు రంగు వచ్చేంత వరకు వేడి చేయాలి. మధ్య మధ్యలో ఇలా స్లోగా కలుపుతూ క్యారమెల్ వచ్చేంత వరకు వేడి చేయండి. చూడండి, లైట్గా బంగారపు రంగులోకి రావడం స్టార్ట్ అయింది కదా. ఈ టైంలో మంటను లో ఫ్లేమ్లో పెట్టి మరొక నిమిషం పాటు ఉడికించండి. మనకు ఈ క్యారమెల్ అనేది అస్సలు మాడకూడదు, మాడితే రుచి మారిపోతుంది. కాబట్టి ఈ టైంలో మంటను లో ఫ్లేమ్లో పెట్టి బంగారపు రంగులోకి వచ్చాక ఒక బౌల్లోకి తీసుకుందాం. క్యారమెల్ తీసుకున్నాక బేస్ బాగా పట్టేలాగా రౌండ్గా తిప్పుతూ అప్లై చేయండి. ఇలా ముందుగా క్యారమెల్ని బౌల్లో తీసుకున్నాక నెక్స్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 1 కప్పు పాలను తీసుకుని వేడి చేసుకుందాం. ఇందులో 2 స్పూన్స్ చక్కెర తీసుకుని ఇలా పాలను వేడి చేసుకోవాలి. ఒక గిన్నెలోకి 2 స్పూన్స్ కార్న్ఫ్లోర్ని తీసుకుని అందులో కొంచెం ఫ్లేవర్ కోసం వెనిలా ఎసెన్స్ని తీసుకోండి. ఇందులోనే హాఫ్ కప్పు పాలను తీసుకుని ముద్దలు లేకుండా బాగా కలపండి. ఇలా ముద్దలు లేకుండా బాగా కలిపి మరో పక్కన పాలు కూడా వేడవుతున్నాయండి. ఇలా పాలు వేడైన తర్వాత ఇందులోకి మనం ముందుగా కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ పౌడర్ని వేసుకుని బాగా కలపండి. ఇలా వేసిన తర్వాత త్వరగా గట్టిపడుతుంది కాబట్టి మంటను లో ఫ్లేమ్లో పెట్టి కంటిన్యూగా కలుపుతూ 2-3 నిమిషాలు ఉడికించండి. మీరు హై ఫ్లేమ్లో ఉడికించారు అంటే ఎక్కువ ముద్దలు కట్టి మాడిపోతుందండి. లో ఫ్లేమ్లోనే ఇక్కడ చూపిస్తున్నట్లుగా ఉడికించుకోవాలి. చూడండి, 2-3 నిమిషాలు అయ్యేసరికి ఇలా గట్టిపడింది. ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టుకోండి. ఇక్కడ స్మూత్గా కన్సిస్టెన్సీ రావడానికి స్పూన్తో ఇలా మిక్స్ చేస్తున్నానండి. ఇలా బాగా కలిపాక దీనిని మనం క్యారమెల్ తీసుకున్న బౌల్లోకి తీసుకుందాం. ఇలా పుడ్డింగ్ మొత్తం తీసుకున్నాక ఇది పూర్తిగా చల్లారేంత వరకు పక్కన ఉంచండి. ఇది చల్లారాక ఫ్రిడ్జ్లో పెట్టి 2-3 గంటలు పెట్టి తీసుకున్నాము అంటే చల్ల చల్లగా టేస్టీగా పుడింగ్ తయారైపోతుంది. ఇలా మనం సింపుల్ స్టెప్తో ఇంట్లో ఉన్న వాటితో టేస్టీగా పుడింగ్ని ప్రిపేర్ చేయవచ్చు. మీకు ఎప్పుడైనా స్వీట్ తినాలి అనిపించినప్పుడు డెఫినెట్గా ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఇంట్లో ఉన్న వాటితో ఈ పుడింగ్ని ట్రై చేయండి. అలాగే ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.